కావలి నుండి కొండ బిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు ప్రత్యేక బస్సు నడపాలని వినతి పత్రం అందజేసిన బీజేపీ కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానంద అధ్యక్షతన బీజేపీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నాడు A P S R T C Kavali depot manager R Srinivasulu గారికి కావలి నుండి కొండ బిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు ప్రతి శనివారం ప్రత్యేక బస్సు నడపాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. కావలి ఆర్టీసీ డిపో నుండి కొండ బిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం వరకు ప్రతి శనివారం ప్రత్యేక బస్సు నడపాలని కోరారు. కావలి డివిజన్ పరిధిలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా కొండ బిట్రగుంట క్షేత్రం విరాజిల్లుతుంది. ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తున్నారని తెలిపారు. సరైన ప్రయాణ సదుపాయాలు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. చుట్టుపక్కల ప్రాంతాల వారు కావలి కేంద్రంగా ప్రయాణాలు సాగిస్తున్నారని తెలిపారు. భక్తుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ప్రతి శనివారం కొండకు ప్రత్యేక బస్సును నడపాలని కోరారు. వీలైనంత త్వరగా ఈ సమస్యకు పరిష్కారం చూపగలరని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి మందకిరణ్ కుమార్, కూరాకుల సవీంద్ర, యువ మోర్చా పట్టణ నాయకులు దేవుండ్ల రాకేష్, వెంగళరావు, దాసరి లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రచ సోషల్ మీడియాలో కూడా దీని మీద ప్రచారం చేయాలి. కాబట్టి భక్తులందరికీ తెలిస్తే ఖచ్చితంగా ఇది బాగా అభివృద్ధి చెందుద్ది. మీ నిర్లక్ష్యం వల్ల పర్యాటక కేంద్రంగా ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు పర్యాటక కేంద్రంగా కూడా లేకుండా పోయే స్థితికి వచ్చింది. కాబట్టి వెంటనే లాభాపేక్ష ఉన్నా లేకపోయినా మధ్యాహ్నం మూడు పూట్ల బస్సు వేసి ప్రయాణికులు ఏ లాభాపేక్ష లేకుండా వెంటనే ఆర్టీసీ డిపో నుంచి బస్సు వేయాలని చెప్పి మేము తెలియజేశాము. ఈ విషయాన్ని రీజనల్ మేనేజర్ గారికి కూడా ఇక్కడి నుంచి వినతి పత్రం అందజేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఆర్టీసీ అధికారులు స్పందించి కొద్ది సమయం తీసుకొని మినిమం ఒక వారం లోపల ఆలోచించి వెంటనే మీరు అనౌన్స్ చేయాలి. అనౌన్స్ చేయకపోతే మేము నిన్నటి రోజున రవాణా శాఖ మంత్రివర్యులకు అలాగనే ఎమ్మెల్యే గారు కూడా తెలియజేస్తాము. వెంటనే కానీ మీరు స్పందించకపోతే భక్తులందరం కూడా మేము ఇక్కడికి రావాల్సి వస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాం. కొంతమంది భక్తులు మమ్మల్ని అనేక రకాలుగా చాలాసార్లు సోషల్ మీడియాలో కూడా చెప్తా ఉన్నారు, వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి బస్సులు లేవు అని జయప్రతాప్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చాలాసార్లు మిమ్మల్ని ప్రశ్నించారు కూడా, మీరు ఎలాంటి రెస్పాండ్ కాలా. కాబట్టి మేము అందరం కూడా అడుగుతున్నాం, మీరు వెంటనే కావలి ఆర్టీసీ డిపో నుంచి కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ప్రతి శనివారం అవసరమైతే ఆ రోజున అక్కడ లోకల్ ఆటోలను కూడా ఆపి ఈ యొక్క కావలి నుంచి బస్సుని వేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా.